పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల విషయంలో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ విచారణ జరుగుతున్న సమయంలో ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ స్పందించారు. ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఎవరు ఏ పార్టీలో ఉన్నారో తనకు తెలియదన్నారు. కానీ తాను మాత్రం కాంగ్రెస్ ఎమ్మెల్యేనని, ఆ పార్టీలోనే ఉన్నానని స్పష్టం చేశారు. బంజారాహిల్స్ నియోజకవర్గ పరిధిలోని జహ్రానగర్, సింగడికుంట బస్తీలో 15 లక్షల వ్యయంతో చేపట్టనున్న కొత్త సీవరేజ్ లైన్ పనులను ప్రారంభించిన దానం మౌలిక సదుపాయాల అభివృద్ధే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ గెలుస్తుందని నాగేంద్ర వ్యాఖ్యానించారు. అందుకోసం గ్రేటర్ హైదరాబాద్ అంతటా ప్రచారం చేస్తానన్న ఆయన కాంగ్రెస్ పథకాలను వివరిస్తానని వెల్లడించారు.
ఏ పార్టీలో ఉంటే అదే గెలుస్తుంది కదా, అది మన స్పెషాలిటీ కదా. కాంగ్రెస్ గెలుస్తుంది కదా, ఇంకెవరు గెలుస్తుంది? వేరే పార్టీ గెలుస్తుందా? ముఖ్యమంత్రి గారు ఇంత బడ్జెట్ ఇచ్చి ఇన్ని అభివృద్ధి చేసిన తర్వాత మళ్ళీ ఏ పార్టీ గెలుస్తుందని నువ్వు తిరకాసు మాటలు ఎందుకు? కాంగ్రెస్ చెప్తున్నాం కదా, కాంగ్రెస్.